Welcome to our channel friends. A P S R T C ఉద్యోగులు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నుంచి ప్రభుత్వంలో విలీనమైన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ఉద్యోగులకు ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అదేమిటంటే, అంతకుముందు ఉన్నటువంటి ఈపీఎస్ నైంటీ ఫైవ్ అంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ వారు ఈపీఎస్ నైంటీ ఫైవ్లో కొనసాగుతారా, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ స్కీమ్ కిందికి మారుతారా అని ఆప్షన్ అడగడం జరిగింది. అప్పుడు చాలామంది వారి వారికి తోచినటువంటి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అయితే దీని గురించి ఒక ముఖ్యమైన circular ఈరోజు అనగా పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై తారీఖున హెడ్ ఆఫీస్ నుంచి జారీ కావడం జరిగింది. మరి ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన అంశం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు నాదొక చిన్న విజ్ఞప్తి, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కాబట్టి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన సారాంశం ఏమిటో ఇప్పుడు చూద్దాం. మరి ఎవరైతే సిపిఎస్ ఆప్షన్కి ఇచ్చినారో వారు ఆటోమేటిక్గా ప్రభుత్వంలో ఉన్నటువంటి డిసిఆర్జీ స్కీమ్కు అర్హులవుతారు. ఒకవేళ వారు కనుక ఈపీఎస్ నైంటీ ఫైవ్లో కొనసాగుతామని ఆప్షన్ ఇస్తే వారు ఏపీఎస్ఆర్టీసీ గ్రాడ్యుటీ ఫార్ములా ప్రకారమే వారికి గ్రాడ్యుటీ చెల్లించడం జరుగుతుంది. మరి గతంలో ఈపీఎస్ నైంటీ ఫైవ్లో కొనసాగుతారా లేకపోతే సిపిఎస్లోకి జాయిన్ అవుతారా అని ఆప్షన్ అడిగినప్పుడు సుమారుగా ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది మంది సిపిఎస్కు జాయిన్ అవుతామని ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అయితే సిపిఎస్కు ఆప్షన్ ఇచ్చిన వారిలో చాలామంది లెఫ్ట్ ఓవర్ సర్వీస్ పది సంవత్సరాల కన్నా తక్కువ ఉన్నవారు కూడా రాసి ఇవ్వడం జరిగింది అని గమనించడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి సిపిఎస్ పెన్షన్ నిబంధనల ప్రకారం పది సంవత్సరాల కన్నా తక్కువ లెఫ్ట్ ఓవర్ సర్వీస్ ఉన్న వారికి పెన్షన్ బెనిఫిట్స్ రావు కాబట్టి వారికి మరొకసారి ఈపీఎస్ నైంటీ ఫైవ్లో కొనసాగడానికి అవకాశం ఇస్తూ ఈ circular జారీ చేయడం జరిగింది. మరి పది సంవత్సరాల కన్నా తక్కువ సర్వీస్ ఉండి సిపిఎస్కు ఆప్షన్ ఇచ్చిన వారు మరలా రివైజ్డ్ ఫామ్ అంటే విల్లింగ్ ఈపీఎస్ నైంటీ ఫైవ్లో కొనసాగుతామని ఇవ్వడానికి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు అవకాశం కల్పించడం జరిగింది.
కాబట్టి పది సంవత్సరాల కన్నా తక్కువ సర్వీస్ లెఫ్ట్ ఓవర్ అంటే మిగిలి ఉన్న సర్వీసు పది సంవత్సరాల కన్నా తక్కువ ఉన్నవారు వారు ఈపీఎస్ నైంటీ ఫైవ్లో కొనసాగడానికి విల్లింగ్ ఇవ్వడానికి మరొకసారి అవకాశం కల్పించడం జరిగింది. ఇక ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వారి యొక్క ఆప్షన్స్ను ఫ్రీ చేయడం జరుగుతుందని ఈ circular సమాచారం. మరి ఎవరైతే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై తర్వాత ఉద్యోగంలో చేరిన వారు వారికి సిపిఎస్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది. వారు ఈపీఎస్ నైంటీ ఫైవ్లో కొనసాగడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు తారీఖు నుంచి పదహైదు రెండు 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 వేల ఇరవై ఐదు లోపల వారికి సంబంధించిన ప్రాన్ అకౌంట్లు అంటే సిపిఎస్ సంబంధించిన ప్రాన్ అకౌంట్లు ఓపెన్ చేయాలని ఈ circular లోని సారాంశం. సో ఫ్రెండ్స్, ఎవరైతే సిపిఎస్కు ఆప్షన్ ఇచ్చి ఉన్నారో ఇదివరకే వారు మరొకసారి ఆలోచించుకొని ఈపీఎస్ నైంటీ ఫైవ్ కొనసాగడానికి ఆలోచించుకొని ఆప్షన్ ఇచ్చుకోవాల్సిందిగా మన ఛానల్ తరపున విజ్ఞప్తి. ఫ్రెండ్స్, ఈ circular యొక్క పీడిఎఫ్ ఫైల్ను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.